Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ పండుగ స్పెషల్ రెసిపీ అండి, bobbatlu. bobbatlu చేసుకోవాలి అంటే ప్రాసెస్ అనేది ఎక్కువగా అనిపిస్తుంది. శనగపప్పు నానబెట్టి ఉడకపెట్టి గ్రైండ్ చేసుకుని బెల్లం పాకం పట్టుకోవటం అదంతా కూడా ఎక్కువగా శ్రమని అనిపిస్తుంది. అంతేకాకుండా ఎక్కువగా ఎప్పుడూ శనగపప్పు పూర్ణాలే కాకుండా ఒక్కసారి నేను చూపించిన విధంగా రవ్వ bobbatlu కూడా చేసి చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సాఫ్ట్గా మనం గోధుమ పిండితో చేయబోతున్నాం. గోధుమ పిండితో చేసినప్పటికీ కూడా చాలా మెత్తగా సాఫ్ట్గా టేస్టీగా అనిపిస్తాయి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా పిండి కలుపుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి 2 కప్పుల గోధుమ పిండి వేసుకోండి. దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇవి రెండు కూడా పిండిలో కలిసేలా చేత్తో బాగా కలపండి. పిండిని వేళ్లతో గట్టిగా ప్రెస్ చేస్తూ కలిపినట్లయితే ఆయిల్ కానీ పసుపు కానీ పిండికి బాగా పడతాయి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని పోస్తూ పిండిని చపాతీ ముద్ద కన్నా కూడా చాలా సాఫ్ట్గా కలుపుకోండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను. అన్నీ కూడా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా చేసుకునే ప్రాసెస్ చూపిస్తాను. మీ అందరికీ అవి నచ్చేలా ఉంటాయి. పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని పిండి మొత్తానికి పిండి ముద్ద చుట్టూ కూడా ఇలా అప్లై చేసుకుని గిన్నెకు మూత పెట్టి ఒక అరగంట పక్కన పెట్టుకుందాం. ఈ తర్వాత నానిన తర్వాత చూద్దాం. ఈ లోపుగా మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. బొబ్బటికి పైపిండి అనేది కలుపుకోవటం రెడీ అయింది కదా. ఇప్పుడు మనం లోపల పూర్ణానికి ప్రాసెస్ అనేది చూద్దాం. పిండిని ఇలా వేళ్లతో బాగా మర్దనా చేస్తూ సాఫ్ట్గా కలుపుకుని పెట్టుకున్నట్లయితే పిండి అంతా కూడా బాగా నాని ఉంటుంది. అంతేకాకుండా bobbatlu అనేవి చాలా సాఫ్ట్గా టేస్టీగా ఈవినింగ్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి, మెత్తగా ఉంటాయి. పిండి నానబెట్టి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి బాగా కరిగిన తర్వాత మనం ఏ కప్పుతో 2 కప్పుల పిండి కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు బొంబాయి రవ్వ వేసుకోండి. సుజీ రవ్వ అంటాం, ఉప్మా రవ్వ అంటాం కదా. 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు బొంబాయి రవ్వ వేసుకుని నెయ్యిలో బాగా ఫ్రై చేయండి. పచ్చి వాసన అంతా పోయి కమ్మటి వాసన అనేది వస్తూ ఉంటుంది. అంతవరకు కూడా ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లోనే దీనిని దోరగా ఫ్రై చేసి కళాయిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకుని దానిలోకి మనం ఏ కప్పుతో ఉప్మా రవ్వ కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు రవ్వకి 3 కప్పుల వరకు వాటర్ని కొలిచి గిన్నెలో వేసుకోండి.
అలాగే కప్పు బెల్లం తురుము కూడా వేసుకోండి. ఒక పావు కప్పు వరకు పంచదార వేసుకోండి. మనం బొంబాయి రవ్వతో చేయబోతున్నాం కాబట్టి పంచదార కూడా వేస్తే బొబ్బట్టుకి టేస్ట్ అనేది చాలా చాలా బాగా వస్తుంది. బెల్లము పంచదార కూడా వాటర్లో బాగా కరిగేంత వరకు వాటర్ని కాగించండి. ఎలాంటి పాకము రావాల్సిన పని లేదు. ఇలా బాగా కరిగిన తర్వాత రవ్వ ఫ్రై చేసుకున్న కళాయిలోకి ఈ బెల్లం సిరప్ అంతా కూడా స్ట్రైనర్తో వడగట్టుకోండి. ఈ వాటర్లోకి రవ్వ అంతా కూడా బాగా కలిసేలా గరిటెతో బాగా కలపండి. ఎక్కడా కూడా ఉండలనేవి లేకుండా బొంబాయి రవ్వ మొత్తము కూడా పాకంలో కలిసిపోయేంత వరకు బాగా కలపండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని రవ్వని బాగా ఉడికించినట్లయితే స్వీట్ అనేది బాగా ముద్దలాగా దగ్గరగా ఉడుకుతుంది. అంతవరకు కూడా కలుపుకుంటూ ఉడికిస్తూ bobbatlu అనేవి మరింత టేస్టీగా రావటం కోసం 2-3 టేబుల్ స్పూన్లు బాగా ఫ్రై చేసి పై పొట్టంతా ఓపెన్ చేసి మిక్సీ జార్లో వేసుకున్న పల్లీల పొడి కూడా వేసుకోండి. వేరుశనగ పప్పులతో పొడి చేసుకుని వేసుకున్నట్టయితే పూర్ణానికి బొబ్బట్టుకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకుని చిటికెడు పచ్చకర్పూరం వేసుకోండి. పచ్చకర్పూరం అనేది వేస్తే స్వీట్కి మరింత టేస్ట్ని ఇవ్వటమే కాకుండా మంచి సువాసనతో bobbatlu అనేవి చాలా చాలా బాగుంటాయి. పండగ స్పెషల్ రెసిపీ కదండి, ప్రసాదం రెసిపీస్ కదా. bobbatlu మంచి సువాసనతో కమ్మగా టేస్టీగా మనకి ఈ పచ్చకర్పూరం వల్ల టేస్టీగా అనిపిస్తాయి. 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేసుకుని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిపిన తర్వాత నేను చూపించినంత మాత్రమే చిటికెడు సాల్ట్ కూడా ఇలా పైన చల్లుకుని బాగా కలపండి. స్వీట్స్కి మరింత టేస్ట్ యాడ్ అవ్వాలంటే చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్నట్లయితే మనం తింటున్నప్పుడు ఆ సాల్ట్ టేస్ట్ అనేది కూడా బాగా తెలుస్తూ స్వీట్ అనేది టేస్టీగా ఉంటుంది. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిపి ఇలా గరిటెతో కలుపుకుంటూ కళాయికి అంటుకుపోకుండా స్వీట్ని బాగా ఉడికిస్తూ మధ్య మధ్యలో కొంచెంగా స్వీట్ తీసుకుని ఇలా ఉండలాగా చేసినట్లయితే మనకి విడిపోకుండా ఉండలాగా వచ్చింది కదా. ఇంకా స్వీట్ రెడీ అయిపోయినట్లేనండి. స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారిన తర్వాత ఇలా వేళ్లతో బాగా రవ్వ ముద్దని మ్యాష్ చేసుకున్నట్లయితే రవ్వ అంతా కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. ఈ విధంగా బాగా చేసుకుని మనకి bobbatlu అనేవి ఏ సైజులో కావాలో దానిని బట్టి లోపల పూర్ణం అనేది ఉండలాగా చేసుకుని ప్లేట్లోకి పెట్టుకోండి.
ఉడికించిన రవ్వ అంతా కూడా ఇలా చిన్న చిన్న ముద్దలుగా తీసుకుని ప్లేట్లోకి పెట్టుకున్నట్లయితే మనం పూర్ణం చేసుకునేటప్పుడు ప్రాసెస్ అనేది ఈజీ అవుతుంది. ముందుగానే ఇలా మనం బాల్స్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్న పిండిని చూద్దాం. గోధుమ పిండి కూడా చాలా బాగా నానిపోయి సాఫ్ట్గా వచ్చేసిందండి. ఈ విధంగా నేను చూపించిన విధంగా పిండిని బాగా కలుపుకుంటూ కొంచెం కొంచెంగా పిండి ముద్దని తీసుకోండి. పూరీ పీటకి మనం ఏదైనా ప్యాకింగ్ కవర్ కానీ, ఆయిల్ ప్యాకెట్స్ కవర్ కానీ, లేదా బటర్ పేపర్ కానీ పెట్టుకుని దానిపైన కూడా ఇదంతా ఇలా నెయ్యితో పేపర్ని లైట్గా నెయ్యి అప్లై చేసుకోండి. ఇప్పుడు కొంచెంగా గోధుమ పిండి ముద్దని తీసుకుని మనం ముందుగా చల్లారి పెట్టి బాల్స్ చేసుకున్న రవ్వ ముద్దను కూడా ఇలా నేను చూపించిన విధంగా గోధుమ పిండి ముద్దలోకి లోపల వరకు స్టఫ్ చేసుకుని ఇలా పై అంచులన్నీ కూడా ఒకే చోటకి దగ్గరగా వచ్చేలా అంటించి ఎక్కువగా ఉన్న పిండి అంతా కూడా తీసి పక్కన పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా మనకి పూర్ణం అనేది పిండి సరిపోయిందే లేదో చూసుకున్న తర్వాత మిగిలిన పిండిని పక్కన పెట్టేసుకుని వేరొక బటర్ పేపర్కి ఆయిల్ అప్లై చేసుకుని నెయ్యి అప్లై చేసుకుని ఈ విధంగా నేను చూపించిన విధంగా చపాతీ పైన వేసుకుని లైట్గా ప్రెస్ చేసుకున్నట్లయితే వీలైనంత పల్చగా మనకి బొబ్బట్టు అనేది రెడీ అవుతుంది. పేపర్ని కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత మనం వేళ్లతో ఇలా పిండిని ప్రెస్ చేసినట్లయితే చాలా ఈజీగా అది బొబ్బట్టు అనేది స్ప్రెడ్ అయిపోతుందండి. చాలా రౌండ్గా సాఫ్ట్గా వస్తుంది. వీలైనంత పల్చగా ఈ విధంగా పేపర్తో చేత్తోనే బొబ్బట్టు చేసుకుని రెడీగా పెట్టుకున్నట్లయితే స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని నెయ్యి కొంచెం కాగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న బొబ్బట్టుని పెనం పైన వేసుకుని కాల్చుకోవటమే. రెండు వైపులా కూడా మనం నెయ్యిని అప్లై చేసుకుంటూ వెనుక వైపుకి ముందు వైపుకి టర్న్ చేసుకుంటూ పెనం పైన ఫ్రై చేసుకున్నట్లయితే, ఇలా కాల్చుకున్నట్లయితే బొబ్బట్టు అనేది చక్కగా ఫ్రై అవుతుందండి.
ఈ విధంగా మధ్య మధ్యలో నెయ్యిని అప్లై చేసుకుంటూ రెండు వైపులా కూడా కరెక్ట్గా కాల్చుకుని ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన బొబ్బట్లని కూడా పెనం పైన వేసుకుని నెయ్యితో కాల్చుకున్నట్లయితే వేడి వేడి నేతి రవ్వ బొబ్బట్లు మనకి రెడీ అయిపోతాయి. ఎన్ని బొబ్బట్లు కావాలన్నా కూడా ఎక్కువగా శ్రమ లేకుండా చాలా కమ్మగా, సాఫ్ట్గా, టేస్టీగా మనం గోధుమ పిండి యూజ్ చేసినా కూడా ఎన్ని గంటలైనా సాఫ్ట్గా ఉండేలా బొబ్బట్లు అనేవి రెడీ అవుతాయండి. మీరు కూడా ఈ ఉగాదికి ఇలా ఎక్కువ శ్రమ లేకుండా రవ్వ బొబ్బట్లు చేసుకుని టేస్ట్ చేయండి. చాలా చాలా కమ్మగా సాఫ్ట్గా ఉంటాయి. ఎప్పుడూ శనగపప్పు బొబ్బట్లే కాకుండా ఇలా డిఫరెంట్గా రవ్వ బొబ్బట్లు ట్రై చేయండి. ఇంట్లో అందరికీ కూడా నచ్చుతాయి. రెసిపీ నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. మనం గోధుమ పిండితో చేసినా కూడా ఎన్ని గంటలైనా కూడా ఇలా సాఫ్ట్గా మనం ఎటు మడత పెట్టినా కూడా వీలుగా చాలా మెత్తగా వస్తాయండి. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.